అస్మత్ శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట, దైవం చేసే పని గురించి తెలుసుకుందాము. పూర్వం ఓ దేశంలో ఒక రాజుగారికి ఓ సందేహం వచ్చింది. వెంటనే తన మంత్రిని పిలిచి, అమాత్య, నా సైనికులు దేశాన్ని కాపాడుతున్నారు, మీరు మంత్రులుగా నా సలహాలు ఇస్తున్నారు, వర్తకులు వర్తకం చేస్తున్నారు, అధ్యాపకులు పాఠాలు చెప్తున్నారు, ఇలా ప్రతి వ్యక్తి తనకి కేటాయించిన పనిని చేస్తున్నారు. నా సందేహం ఏమిటంటే, సృష్టికర్త అయిన ఈ దైవం చేసే ప్ర ప్రధానమైన పని ఏమిటి అని రాజుగారికి వచ్చిన సందేహాన్ని తీర్చడానికి మంత్రివర్యులు రాజగురువును పిలిపించి రాజుగారి సందేహం తీర్చమని అడిగారు. రాజగురువు వెంటనే సమాధానం చెప్పక ఓ వారం రోజులు గడువు తీసుకుని బయటపడ్డాడు. కానీ ఆరు రోజులైనా రాజుగారి సందేహానికి సరైన సమాధానం స్ఫురించక ఆలోచిస్తూ నగరము బయట అశాంతిగా తిరుగుతున్నాడు. అక్కడ రాజగురువును ఓ ఆవులు కాచుకునే కుర్రోడు చూసి, స్వామి, మీరు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు, కారణం తెలుసుకోవచ్చా అని నమస్కారం చేసి మరీ అడిగాడు. ఆ కుర్రవాడు వినయం చూసి ముగ్ధుడయి ఆ రాజగురువు తన సమస్యకు అతని వల్ల సమాధానము బహుశా భగవంతుడు పంపించి ఉంటాడని తలంచి తన సమస్యని వివరించాడు. అప్పుడు ఆ కుర్రవాడు, స్వామి, ఈ ప్రశ్నకు సమాధానం నాకు బాగా తెలుసు, రాజుగారిని నన్ను రాజసభకు పిలిపించి ఏర్పాటు చూడండి అని చెప్పాడు. రాజగురువు ఆ కుర్రవాని యందు విశ్వాసముతో రాజుగారిని దర్శించి, రాజా, మీ ప్రశ్నకు సమాధానము ఆవులు కాచే కుర్రవాడు చెప్తాడు, మీరు అతనిని సభకు ఆహ్వానించండి అని తెలిపాడు. రాజు భటులను పంపి ఆ కుర్రవాణిని రాజసభకు ఆహ్వానించాడు. రాజసభలో ఆ కుర్రవాడు, రాజా, మీ ప్రశ్నకు సమాధానం నేను చెప్తాను, కానీ అడిగేవారు మీరు కాబట్టి మీరు శిష్యుని స్థానంలో ఉన్నారు, నేను చెప్పేవాడిని నేను కాబట్టి నాది గురుస్థానము, గురువు అగ్రస్థానంలో కూర్చోవాలి కదా అన్నాడు. రాజు అతని మాటలు విని గ్రహించి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకోగోరి తన సింహాసనం మీద అతని అధిష్ఠింపజేశాడు. రాజు సింహాసనం మీద అధిష్ఠించే ఆ కుర్రవాడు ఇలా చెప్పాడు, దై రాజా, దైవము చేసే ప్రధానమైన పని ఇదే, అహంకారులను కింద కూర్చోబెట్టటము, అణుకువతో ఉన్న వారిని ఉన్న స్థానములకు చేర్చటము అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.